Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. డేల్బడి కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున మీకు అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఉదయమే మార్నింగ్ ఈ యొక్క దేవుని వాక్యాలు అందించడానికి ఈ వాక్యాల ద్వారా మీ ముందుకు రావడం మాకెంతో సంతోషంగా ఉందండి. ఈ మాట ద్వారా మీరు కూడా బలపడుతూ ఉన్నారు. మీకు ఈ చిన్న షార్ట్ మెసేజ్ దీవెనకరంగా ఉన్నట్లయితే మీకు తెలిసిన వారికి ఈ లింక్లను షేర్ చేయండి. ఉదయమే తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి, అలాగే మలి సంధ్య కూడా దేవునితోనే ముగించాలి. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీరు అనేకులకు తెలియచేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలి భాగస్తులు కావాలని కోరుతూ ఉన్నానండి. సరే అండి, మంచిది. మరి దేవుడు ఈ పూట ఈ రోజు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు నూట రెండవ కీర్తన ఏడవ చరణం. కీర్తనలు నూట రెండు ఏడవ చరణం నేను చదువుతున్నాను. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. ఈ కీర్తన ఎవరు రాశారనేది ఇక్కడ ఏమి పేరు మెన్షన్ చేయలేదండి. మరి కొంతమంది సేవకులు అంటారు ఆ ఈ కీర్తన దావీదు రాసి ఉండవచ్చు అని అంటారు. కొంతమంది సేవకులు అంటారు ఈ కీర్తన యబ్బేజు రాసి ఉండొచ్చు అని అంటారు. ఏదేమైనప్పటి అయినప్పటికీ ఇక్కడ కీర్తనకారు చెప్పు చెప్తున్నటువంటి మాట, ఈ కీర్తన రాసినటువంటి భక్తులు చెప్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక వలె నున్నాను. తను దేంతో పోల్చుకుంటున్నాడంటే పిచ్చుకతో పోల్చుకుంటున్నాడు. నేను ఒంటరిగా ఉన్నాను, మెలకువగా ఉన్నాను, నాకు ఎవరు లేరు, నాకు తోడు లేరు అని ఒక పిచ్చుకతో, ఒక పక్షితో తను పోల్చుకుంటున్నాడండి. అయితే ఈరోజు నేను మీతో చెప్పాల్సిన విషయం ఏంటంటే, పిచ్చుక గురించి మనం ధ్యానిద్దాం. ఒక మూడు విషయాలు. పిచ్చుక నేర్పించే పాఠం ఏంటి, పిచ్చుక ద్వారా మనం ఏమి ఈరోజు నేర్చుకోవాలి, దేవుడు ఏమి నేర్చుకోమని మనకు సెలవిస్తున్నాడో మనం తెలుసుకుందామండి. పిచ్చుకలు పిచ్చుకల గురించి మనము తెలుసు కదండి, చాలా పల్లెటూళ్ళలో అయితే చాలా చూస్తూ ఉంటారు. అయితే మనం కూడా చూస్తూ ఉంటాం. పిచ్చుకలు చాలా చిన్నగా ఉంటాయి కదండి. అవి ఉదయమే అవి గుంపులు గుంపులుగా వచ్చి శబ్దం చేస్తుంటే ఆ శబ్దం వినడానికి ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. అయితే పిచ్చుకల గురించి మనం ఈరోజు ఒక మూడు విషయాలు నేర్చుకుందాం. మొదటిగా పిచ్చుక అది దానికి చీకటి అంటే భయం అండి. ఏంటి ఏమంటే భయం అండి వాటికి? చీకటి అంటే భయం. అవి చీకటికి భయపడతాయి. చీకటి అంటే పాపానికి గుర్తుగా ఉంది. పాపానికి భయపడే వారిగా ఉండాలి మనము. పాపానికి దూరంగా ఉండాలి. ఒకప్పుడు మనము పాపులమే కదండి, కానీ దేవుడు మనల్ని పాపము అన్న పాపంలో ఉన్నటువంటి ఆ యొక్క లోకం నుండి, పాపపు జీవితం నుండి మనల్ని వేరుపరుచుకొని ప్రత్యేకపరుచుకున్నాడు. ఇప్పుడు మనము చీకటి వారం కాదు, మనం ఇప్పుడు వెలుగు సంబంధులం. పాపాన్ని మనం అసహించుకోవాలి, పాపానికి దూరంగా ఉండాలి. హల్లెలూయా. అలాగే రెండవ విషయం ఏంటంటే, పిచ్చుకలు వెలుగు వెలుతురున్న చోటనే గూళ్ళు కట్టుకుంటాయి. ఎక్కడ కట్టుకుంటాయి అంటే పిచ్చుకలు వెలుతున్నటువంటి చోట్లనే గూళ్ళు కట్టుకుంటాయి. అయితే మరి అడవిలో కూడా మరి చెట్లు ఉంటాయి, అడవిలో కూడా మరి పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటాయి కదా అని అంటే అడవిలో ఉన్నటువంటి పిచ్చుకలు ఒక స్పెషల్ గా గూడు కట్టుకుంటాయి. ఎట్లా అంటే మరి అడవిలో వెలుతురు ఉండదు కదా, లైట్లు ఉండవు కదా, కరెంటు ఉండదు కదా అంటే ఆ పిచ్చుకలు ఏం చేస్తాయంటే గూడు కట్టుకున్న తర్వాత ప్రతిరోజు గూళ్ళకు అవి వస్తూ ఉంటాయి కదండి. అప్పుడప్పుడు అడపదడప అవి గూళ్ళకు వచ్చినప్పుడల్లా ఒక మెత్తటి మట్టి తీసుకొని వచ్చి ఆ గూళ్ళ పెట్టుకుంటాయి అనమాట. గూళ్ళ పెట్టుకొని ఆ మట్టిని రౌండ్గా చేసి పెట్టుకుంటాయి. రా సాయంకాలము గూళ్ళకు వచ్చినప్పుడు ఓ మిను మిరుగుడు పురుగు ఉంటుంది కదండి, వెలుగు ఆ light పురుగు, మనం చిన్నప్పుడు మేము light పురుగులు అనేవారము. మినుగుడు పురుగుని తీసుకొని వచ్చి ఆ పురుగుని ఆ యొక్క మట్టి ముద్ద మీద గుచ్చేస్తాయి. గుచ్చినప్పుడు ఆ యొక్క గూళ్ళు అంతా కూడా వెలుగు కనబ వెలుగుగా ఉంటుంది కాబట్టి ఆ పిచ్చుక ఏం చేస్తే భయపడదు, ఇంకా వెలుగు ఉంటుంది కదా, ఆ మిను మినుగుడు పురుగును చూస్తూ ఆ వెలుగును చూస్తూ ఉంటాయి. దీని అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే యేసయ్య ఏమన్నాడంటే నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని అన్నాడు. దేవుడు లోకానికి వెలుగు, ఆయన వెలుగు, మనము ఆయనను వెంబడించాలి, ఆ వెలుగును చూడాలి, ఆయన వైపు చూడాలి, ఆయన వైపు చూస్తూ ఈ ఆత్మీయ యాత్రలు మనము సాగిస్తూ ఉండాలండి. హల్లెలూయా. అలాగే మూడో విషయం ఏంటంటే ఇవి జతలు జతలుగా ఉంటాయి, ఒంటరిగా అవి జీవించదు, ఒంటరిగా అవి ఉండవండి. ఉదయకాలమే మా మందిరంలో కరివేపాకు చెట్టు ఉందండి. కరివేపాకు చెట్టు మీద చక్కగా అవి గుంపులు గుంపులుగా వచ్చి అవి అరుస్తూ ఉంటాయి, గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి, గుంపులు గుంపులుగా కనబడతాయి. పిచ్చుక ఎక్కడ కూడా ఒంటరిగా కనబడదండి. అయితే దీని అర్థం ఏంటంటే క్రైస్తవులు ఉన్నటువంటి మనము ఎలా ఉండాలంటే సహవాసంలో ఉండాలి. ఎలా ఉండాలండి? సహవాసంలో ఉండాలి. సేవకులు సే మా ప్రతి క్రైస్తవునికి సేవకులు అంటూ ఉండాలి, ప్రార్థించే సేవకులు ఉండాలి, సంఘం ఉండాలి. కొంతమంది ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారని ఒక మందిరం ఉండదు, ఒక సహవాసం ఉండదు, ఒక సేవకులు ఉండరు. ఎంతసేపు ఆన్లైన్, మాకు ఆన్లైన్ ఉందండి, ఆన్లైన్ మేము గ్యాదర్ అవుతాము అని అంటూ ఉంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, అది చాలా తప్పు. ప్రతి ఒక్కరూ సహవాసంగా ఉండాలి. సహవాసంగా కూడుకొనుట మానుకొనకూడదు, సమాజంగా కూడుకొనుట మానవ మానవద్దు, కూడుకోవాలని పరిశుద్ధులు అయిన పౌరు ఆ అపోస్తలులు చెబుతూ ఉన్నారు. మనకి సహవాసం ఉండాలి, క్రైస్తవులు ప్రతి ఒక్కరికి సహవాసం ఉండాలి. హల్లెలూయా. ఒక సంఘం ఉండాలి, ఒక క్రైస్తవుని యొక్క సేవకుని యొక్క చేతి క్రింద ఉండాలి, సేవకుని యొక్క కనుచూపులో ఉండాలి, సేవకులు కుటుంబాన్ని దర్శించే వారిగా ఉండాలి. కొంతమందికి సేవకులు అంటే రావడం ఇష్టం ఉండదండి. ఎందుకంటే సేవకులకి భోజనం పెట్టాలి, సేవకులకి కానుక ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారండి. ఎంత తింటారండి సేవకులు? పళ్ళలు పళ్ళలు తింటారండి. సేవకులు ఎంత తింటారండి? ప్రేమతో ఎంత ఇచ్చినా తింటారు కదా, ఎంత పెట్టినా తింటారు కదా. కానీ కొంతమందికి ఇష్టం ఉండదు సేవకులు రావడం. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా అండి?
సువార్తను ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అతి సుందరమైనటువంటి సేవకుల పాదాలు కుటుంబంలో మోపడం, ఆ ఇంట్లో మోపడం ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెనకరం. అది కొంతమంది అర్థం కాదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, సహవాసంలో ఉండాలి. పిచ్చుకలు గుంపులు గుంపులుగా ఉన్నట్టుగా దేవుని బిడ్డలు విశ్వాసులు ఎలా ఉండాలి? సహవాసంలో ఉండాలి. సహవాసంలో ఉన్నప్పుడు ప్రతి ప్రతి ఒక్క పరిస్థితిని తెలుసుకుంటారు. సంఘము సేవకులు తెలుసుకొని ప్రార్థన చేస్తూ ఉంటారు కదా, వీలైతే సహాయం చేస్తారు కదా. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఈరోజు మూడు విషయాలు నేర్చుకున్నాం. ఏంటి పిచ్చుక ద్వారా అని అంటే, అవి చీకటికి భయపడతాయి, మనము పాపానికి భయపడే వారిగా ఉండాలి. రెండవదిగా అవి వెలుతురు చోటనే గూళ్ళు కట్టుకుంటాయి. మనం మన దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగును చూస్తూ మనము ఈ లోక యాత్రను సాగించాలి, ఈ లోకంలో జీవించాలి. అలాగే మూడో విషయము, అవి గుంపులుగా ఉంటాయి. క్రైస్తవమైనటువంటి మనము ఎలా ఉండాలంటే సహవాసం కలిగి ఉండాలి. అట్టి కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఉదయకాల సమయంలో ప్రభా నీ పాద సన్నిధికి వస్తూ ఉన్నామయ్యా. ఈ డైలీ బెడ్లో ప్రభా ఈరోజు మరి మాతో మాట్లాడినటువంటి నీ శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలయ్యా. పిచ్చుక గురించి మాకు ఈరోజు మూడు విషయాలు తెలియజేశారయ్యా. ఈ మూడు స్వభావ స్వభావ స్వభావాలు మేము కలిగి జీవించినట్లుగా సహాయం చేయమని, ఈ వాక్యాన్ని ఎందరైతే వింటున్నారో ప్రియులను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ అలాడండి. ఈ దినమంతా యేసయ్య విశేషమైన కృప కాపుదల మనందరికీ తోడే ఉండును గాక. మరి ముఖ్యంగా ఈ రోజు మీరు తలపెడుతున్న ప్రతి కార్యాలు యేసయ్య సఫలము చేయునుగాక. ఆమేన్.